అక్రమ కట్టడాల కూల్చివేతపై కాకినాడ నగరపాలక సంస్థ దృష్టి సారించింది. దుర్గమ్మ దేవాలయం నుంచి రోడ్డు మీదుగా నిర్మించిన 3 షాపులను టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేశారు. జ్యోతుల రెడీమేడ్ మార్కెట్లోని బయటకు వచ్చిన హోర్డింగ్లు, బోర్డులు కూడా తొలగించారు. గత ప్రభుత్వం హయాంలోని నిర్మించిన నిర్మాణాలు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని నోటీసులు జారీ చేసినా స్పందించకపోవడంతో తొలగించామని అధికారులు చెబుతున్నారు. మరి దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
కాకినాడ జిల్లా కాకినాడ సినిమా రోడ్లో ఏవైతే దుర్గమ్మ తల్లి ఆలయం ప్రాంగణంలో ఉన్న 3 షాపులు అక్రమంగా కట్టారు, డ్రైన్స్ పై కట్టారని చెప్పి ఎవరైతే మున్సిపల్ కమిషనర్ ఇచ్చిన ఆదేశాల మేరకు డీసీపీ హరిదాస్ పర్యవేక్షణలో ఏవైతే కాకినాడ సినిమా రోడ్లో ఉన్న అక్రమ కట్టడాలని కూల్చేయడం జరుగుతుంది. మన విజువల్ చూడొచ్చు క్లియర్గా. ఏవైతే హైడ్రాతో ఏవైతే 3 షాపులు కట్టారో 3 షాపులు కూడా తొలగించడం జరిగింది. అలాగే జ్యోతుల మార్కెట్లో ఉన్న 54 షాప్స్ ఏవైతే ఉన్నాయో 54 షాప్స్ బయట వారు ఏవైతే షట్టర్స్ వేశారో అలాగే బయట రేకుల షెడ్లు చేశారని చెప్పి దాన్ని కూడా ఏవైతే ఈ క్రేన్స్ ద్వారా తొలగించడం జరిగింది. అయితే ఖచ్చితంగా దీన్ని అంటే ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో అవి ఖచ్చితంగా కూల్చివేస్తామని చెప్పి ఒక పక్క హరిదాస్ చెప్పే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మన వద్ద ఎవరైతే డీసీపీ హరిదాస్ మన వద్ద ఉన్నారో వారిని అడిగి మరింత సమాచారం అడిగి చేసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు కాకినాడ సినిమా రోడ్లో ఏవైతే 3 షాప్స్ ఉన్నాయో అలాగే జ్యోతుల మార్కెట్లో ఉన్న షాప్స్ మీరు తొలగిస్తారు, దాని ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఏంటంటే ఇది మన కనకదుర్గమ్మ గుడి ఆనుకుని రోడ్డు మీద కట్టడం జరిగింది. అయితే మాకు ఇక్కడ మున్సిపల్ షాపింగ్ సముదాయం ఉంది. ఆ షాపింగ్ సముదాయం ముందు మేము డ్రైన్ వేయవలసి ఉంది. ఆ డ్రైన్కి అడ్డంగా ఈ షాపులు రోడ్డు మీద నిర్మించడం జరిగింది. వాళ్ళకు పలుమార్లు నిర్మించేటప్పుడే నోటీసులు ఇచ్చాం, వాళ్ళు స్పందించలేదు. దీని మీద ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా గ్రీవెన్స్లో కలెక్టర్ వారికి, కమిషనర్ వారికి చెప్పడం వల్ల వారి ఆదేశాల మేరకు ఇది తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు ఇది తీసి మేము డ్రైను ముఖ్య డ్రైన్కి కలపవలసి ఉంది కాబట్టి ఇది తీసిన వెంటనే డ్రైన్ పనులు మొదలు పెడతాం.
అంటే ఇంత నిర్మాణం జరిగినప్పటికి కూడా గతసారి నోటీస్ ఇస్తానని చెప్తున్నారు, అప్పుడు మీ యొక్క సిబ్బందితో ఎందుకు పనులు ఆపలేదు?
అప్పుడు ఆపామండి, ఆపి నోటీసులు ఇచ్చాం. పనులు ఆపకపోవడం కాదు, పనులు ఆపాం. అయితే ఇక్కడ ఏంటంటే ఈ గుడికి సంబంధించిన వాళ్ళు కొంతమంది వచ్చి ఇది గుడికి సంబంధించిందని అప్పుడు అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత మొత్తం సర్వే చేపించి ఇది మొత్తం రోడ్లో ఉన్నట్టు నిర్ధారించి దాన్ని ఇప్పుడు తొలగించడం జరుగుతుంది.
అంటే మనం చూస్తున్నాం ఏవైతే జ్యోతుల మార్కెట్లో 54 షాప్స్ ఏవైతే ఉన్నాయో వారు రేకుల షెడ్లు రేకులు బయట వేశారు, దాని హోర్డింగ్లు పెట్టారు, అవన్నీ తీసివేయడం జరిగింది. అయితే దీనికి ప్రధానంగా గత ప్రభుత్వంలో అంటే ఏవైతే పార్కింగ్ సమస్య ఉంది దానివల్లే పార్క్ లోపల కడతామని చెప్పి అప్పుడు మీరు కట్టడం జరిగింది. ఏవైతే ఇంజనీరింగ్ సూపర్ ఇంజనీరింగ్ పర్యవేక్షణలో అలాగే మీ పర్యవేక్షణ కట్టడం జరిగింది. అయినప్పుడు కూడా వారు ఎదరు ముందుకు కట్టారు. పార్కింగ్ సమస్య ఎలా ఉంది అని చెప్పి ఓ పక్క ప్రజా సంఘాలు అలాగే ఇక్కడ స్థానికులు మండిపడుతున్నారు, దాన్ని ఏమంటారు?
అది అంటే అందుకేనండి ఇప్పుడు ముందుకు ఏవైతే పబ్లిక్ ఆటంకం ఉన్నాయో ఆ షేడ్స్ అన్ని తొలగించడం జరిగింది. అలాగే పైన షాపులు వేసాం, దానికి కారిడార్ కావాల్సి వచ్చింది కాబట్టి మేము కిందన సపోర్ట్ ఇచ్చి ఇది కట్టడం జరిగింది. ఆ సపోర్ట్ని కూడా ఇప్పుడు ఆక్యుపై చేసుకొని ఉన్నారు. దాన్ని కూడా మరి మా రెవెన్యూ డిప్యూటీ కమిషనర్ గారు సలహా మేరకు ఇది తొలగించడం జరుగుతుంది.
అయితే ఓవరాల్ చూసాం మేమైతే కాకినాడ సినిమా రోడ్లో అంటే అక్రమంగా కట్టిన 3 షాప్స్, డ్రైన్స్ పై కట్టిన షాప్స్ ఇప్పటికే తొలగిస్తున్నాము. అలాగే ఈ జ్యోతుల మార్కెట్లో సంబంధించి ఒక పక్క షట్టర్స్, హోర్డింగ్స్ ఏవైతే పెట్టారో అవి కూడా తొలగించాము. అయితే డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు ఇక ముందు అంటే ఏవైతే పార్కింగ్ ఇబ్బంది లేకుండా లోపలికి ఏమైతే కట్టామో అవి వారు గోడలు కట్టి షట్టర్స్ వేశారో అవి కూడా డిప్యూటీ కమిషనర్ దృష్టి పెట్టి వారి యొక్క ఆదేశాల మేరకు కూడా అవి కూడా తొలగిస్తామని చెప్పి ఎవరైతే deputy DCP, deputy chief planning officer ఎవరైతే హరిదాస్ చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా కాకినాడ సినిమా రోడ్ నుంచి.